నమస్కారం అండి, Sri Sai Maruthi jewellery works స్వాగతం. నేను మీ రాము. ఈరోజు మీకు ఒక navaratna సెట్ చూపిస్తున్నాను. సెట్ అంటే just pendant and tops. So design అనేది కస్టమర్ నాకు ఇచ్చారు, ఒక స్క్రీన్ షాట్ ఇచ్చారు. దాన్ని బట్టి ఒక locket చేయమని చెప్పారు, ఒక టాప్స్ చేయమని చెప్పారు అనమాట. సో దాన్ని బట్టి చేసిన పెండెంట్ అండ్ టాప్స్ అనమాట. సో వీడియోకి వెళ్తే ముందు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్తే మనము. సో ఇదే అండి. సో ఈ navaratna సెట్ అనేది చాలా మంది చూసింటారు. navaratna అనేది మామూలు ఉంగరాలు పెట్టుకుంటాము, చాలా మంది ఉంగరాలే పెట్టుకుంటారు. అయితే ఈ మధ్య నవరత్నంతో సెట్స్ కూడా చేసుకుంటున్నారు, నెక్లెస్ చేస్తున్నారు, ఇయర్ రింగ్స్ చేస్తున్నారు, గాజులు కూడా చేస్తున్నారు. నేను చేశాను, గాజులు చేశాను, నెక్లెస్ చేశాను, నెక్లెస్ చేశాను, కంటిలో కింద locket లాగా చేశాను. సో అలా కొన్ని వెరైటీస్ చేశాను. సో ఇప్పుడు ఈ పెండెంట్, ఈ టాప్స్ సెట్ చేశాను అనమాట. డిజైన్ అనేది పక్కన చూపిస్తాను, వాళ్ళు ఎలా ఇచ్చారని చెప్పి మేము అలాగే చేశాను. సో వాళ్ళు ఉట్టి టాప్స్ ఇచ్చారు నాకు. సో నేను పెండెంట్ కూడా చేశాను. సో పెండెంట్ వచ్చి చేంజబుల్ అనమాట, చూపిస్తాను మీకు ఎలా అనేది కూడా చూపిస్తాను. కాకపోతే ఈ డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో నేను మొత్తం డిజైన్ క్యాట్లో డిజైన్ చేసి వాళ్ళు ఎలా ఇచ్చారో దాన్ని డిజైన్ మొత్తం కంప్యూటర్లో డిజైన్ చేసి క్యాట్లో చేసి ఆ క్యాట్ని క్యాస్ట్ చేసి మోల్డ్ చేసిన డిజైన్ ఈ సెట్ అనమాట. సో సింపుల్ చైన్ వచ్చింది పైన. చైన్ అయితే కామన్ చైన్ అనుకోండి. చైన్ అనేది మన ఇష్టము, చైన్ వేసుకోవచ్చు. చైన్ తీసేసి దీంట్లో మనం బీడ్స్లో వేసుకోవచ్చు, ఎనీ కలర్ బీడ్స్లో మ్యాచ్ అవుతుంది. నవరత్నాలు కాబట్టి ఎటువంటి కలర్ బీడ్స్లో వేసినా ఇమిడిపోతుంది ఆ locket సెట్ అనేది. ముత్యాల్లో వేసుకోవచ్చు, రూబీస్లో వేసుకోవచ్చు, పచ్చల్లో వేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్లో వేసుకోవచ్చు, అదర్ కలర్స్ ఎనీ కలర్స్ వేసినా సెట్ అవుతుంది. ఎందుకంటే నవరత్నాలు అంటే తొమ్మిది కలర్స్ ఉంటాయి కాబట్టి, కమ్మల్లో తొమ్మిది కలర్స్ ఉంటాయి కాబట్టి మనం ఎటువంటి కలర్ బీడ్స్లో అయినా వేసుకోవచ్చు అనమాట. సో ఓన్లీ గోల్డ్ ఇట్లా గోల్డ్ పట్టీలో వేసుకోవచ్చు, గోల్డ్ చైన్లో కూడా వేసుకోవచ్చు అట. మన ఇష్టం అనుకోండి, ఎలా అంటే అలా వేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. సో అన్నిటికీ పనికొచ్చేటటువంటిది navaratna. ఇంకోటి డ్రెస్ కూడా మ్యాచింగ్ అని అవసరం ఏమి ఉండదు. ఎటువంటి శారీస్ కానీ ఎటువంటి డ్రెస్సెస్ కానీ వేసుకోవడానికి మీకు మ్యాచింగ్ చూసుకున్న అవసరం ఉండదు. ఎటువంటి డ్రెస్ సెట్కైనా డ్రెస్సెస్కైనా మ్యాచ్ అయిపోయేటువంటి డిజైన్స్ ఈ నవరత్నాలు అనమాట. సో ఈ నవరత్నాల విషయానికి వస్తే మొత్తం నవరత్నాలు అండి. ఈ locket చూడండి, ఈ locket వచ్చి మొత్తం నవరత్నాలు వచ్చాయి. నవరత్నాలు వచ్చి చుట్టుముట్టు సీజర్ స్టోన్స్ పెట్టారండి. జస్ట్ ఎక్స్ట్రా సీజర్ స్టోన్స్ కొంచెం హైలైట్ చేయడం, లాకెట్కి హైలైట్ చేయడానికి సీజర్ స్టోన్స్ పెట్టారు. ఎందుకంటే నవరత్నాలు స్టైల్గా ఉంటాయి కదా, సో ఆ నవరత్నాల్ని కొంచెం హైలైట్ చేయడానికి మనం చుట్టుముట్టు వైట్ స్టోన్స్ పెట్టాము. సో టాప్ కూడా సేమ్ అదే డిజైన్, నవరత్నాలు పెట్టాము, చుట్టుముట్టు వైట్ స్టోన్స్. దీంట్లో చిన్నగా వచ్చింది, పెద్దగా వచ్చింది, అంతే తేడా ఏంటి. యాజ్ it is design ఇది. చూడండి ఇలా వచ్చింది navaratnaలు. ఇది మొత్తం నవరత్నాలు వచ్చాయి, మధ్యలో రూబీ వచ్చి యాజ్ it is నవరత్నాలు అంటే ఏ ఏ ప్లేస్లో ఏ ఏ పెట్టాలో అనేది అలానే పెడతాం అన్నమాట నవరత్నాలు. సో ఏ దీని తూర్పు దిశ ఏది ఉండాలి, పశ్చిమ దిశ ఏది ఉండాలి, అలా ఒక ఉంటుందన్నమాట స్టోన్స్ పెట్టే విధానంలో. ఆ విధానంగానే సెట్ చేశాను అనమాట ఇవన్నీ నవరత్నాలు. సో అన్ని రియల్ స్టోన్స్ అండి, దీంట్లో ఏది డూప్లికేట్, జస్ట్ ఒక వైట్ స్టోన్ ఒకటే డూప్లికేట్ పెట్టాను. సో మిగిలిన మొత్తం మనము రియల్ ఇది. ఈ డైమండ్ ఇంత పెద్దది పెట్టుకోలేము కాబట్టి మనము సీజర్ స్టోన్ పెట్టాను. ఇది కాకుండా ఇది స్వరసికి పెట్టాను. స్వరసికి పెట్టాను కాబట్టి కొంచెం షైనింగ్ ఎక్కువ వస్తుంది స్టోన్, మధ్యలో పెద్ద స్టోన్. సో ఇవి మిగిలిన అన్ని చిన్న సీజర్ సైజ్. సో ఇది ఇలా స్క్రూ చూడండి, చేంజబుల్ అంటే ఏంటి, బ్యాక్ సైడ్ స్క్రూ ఉంటుంది అనమాట. బ్యాక్ స్క్రూ ఇచ్చాం కాబట్టి మీరు ఈ స్క్రూ తీసి మనం ఎటువంటి బీట్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ చైన్ వచ్చి సింపుల్ చైన్ అండి, పట్టి నాలుగు పట్టి లాంటిది, షైనింగ్ కటింగ్ చైన్ అనమాట. ఇది ఇది ఫోర్ సిక్స్ లైన్స్ కమల్ చైన్ అంటుంది, సిక్స్ లైన్స్తో చేసిన కమల్ చైన్ అనమాట. సో ఇది నాలుగు పట్టి మాదిరి కొంచెం ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, ఇట్లా నాలుగు పట్టి లాగా వేసుకుంటే ఇలా వేసుకోవచ్చు అనమాట. సో ఇది చేంజబుల్ కాబట్టి ఇలానే వేసుకోవచ్చు. యాక్చువల్ కస్టమర్ నాకు ఇది ఓన్లీ locket సెట్ ఇచ్చారు, నా దగ్గర చైన్ వేరే ఉంటే వేసి చూసాను బాగుంటుందని ఇలా చేశాను. జస్ట్ కస్టమర్ మాత్రం ఒక locket ఇయర్ రింగ్స్ చేయించుకున్నారు వాళ్ళు. సో ఈ చైన్ దీనికి సెట్ కాదు ఇది యాక్చువల్లీ చెప్పాలంటే, ఈ చైన్ వేరే వాళ్ళకి చేసిన చైన్ ఇది. సో దీనికి బాగుంటుందన్న ఉద్దేశంతో ఉద్దేశంతో నేను ఇది సెట్ చేసి చూపిస్తాను. ఇలాగ వేసుకోవచ్చు అన్నట్టుగా చూపించాలని ఇలా వేసి చూపిస్తున్నాను అనమాట. సో మనం బీడ్స్లో కూడా వేసుకోవచ్చు. నేను దీంట్లో నాకు తెలిసి రూబీస్ కానీ పచ్చని ముత్యాలు ఈ మూడు చాలా బాగుంటాయండి. ఇక ఇయర్ రింగ్స్ విషయానికి వస్తే సేమ్ అంతే, అదే డిజైన్ కూడా same as it is locket ఎలా ఉందో అలాగే ఇయర్ రింగ్స్.
ఇది స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా అది ఎలా చేస్తాను ఇది ఎలా చేస్తాను అనమాట. సో టోటల్ వచ్చేది మనకు సిక్స్టీన్ గ్రామ్స్లో అయినాయండి. లాకెట్ చేంజ్ కాకుండా అండి, ఓన్లీ ఈ locket pendant జస్ట్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చి పదహారు గ్రాములు చేశాను. చాలా మంచి బ్యూటీ బ్యూటీ కనిపిస్తుంది నేను చెప్పాలంటే. నవరత్నాలు కాబట్టి అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి అదొక కళ ఉంటుంది నవరత్నాలు. నవరత్నాలు అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నవరత్నాలు ఇటువంటి వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. మన జాతకరీత్యా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు స్పెషల్లీ ఒక స్టోన్ అనేది ఉంటుంది కాబట్టి మన పేరు మీద పెట్టుకునే స్టోన్స్ ఒకటే మనం చూసి పెట్టుకోవాలి. నవరత్నాలు ఎవరైనా పెట్టుకోవచ్చు. సో అలానే నవరత్నాలు చేశానండి. ఈరోజు ఈ వీడియో ఇంతే అండి. ఓకే, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా షాప్ అడ్రస్ కానీ నేను నా ఫోన్ నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు డిస్ప్లే కూడా పైన కూడా చూపిస్తాను. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ కానీ నా షాప్ అడ్రస్ కానీ చూపిస్తాను మీకు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, నన్ను ఫాలో కావాలని కోరుకుంటున్నాను. సో ఈరోజుకి వీడియో ఇంతే అండి. నమస్కారం, thank you.